కాంగ్రెస్ పార్టీ జువ్వాడి నరసింహరావు పిలుపు మేరకు మహిళలు ప్రచారంలో దూసుకుపోతున్నారు. నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. మహిళల అభివృద్ధికి పాటుపడే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని కాంగ్రెస్ పార్టీ అని మహిళలు అన్నారు. పట్టణంలోని బస్టాండ్ నుండి పాత బస్టాండ్ వరకు ప్రతి షాప్ తిరుగుతూ నిజామాబాద్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తాటిపర్తి జీవన్ రెడ్డికి మద్దతు నిచ్చి భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయా షాప్ యాజమానులతో చెబుతూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి జరుగుతుందని, ఇతర పార్టీల వాళ్ళు మాటలు తప్ప వాళ్లతో అభివృద్ధి జరగదని పేర్కొన్నారు. వారు చెప్పే కలబొల్లి మాటలు ప్రజలు ఎవరు నమ్మొద్దన్నారు.
కొంచెం ఎట్లనేసి జీవన్ రెడ్డి గారిని ఓటేసి గెలిపియండి, ఓకేనా? ఓటేయండి, జీవన్ రెడ్డి సార్ని గెలిపియండి ఓటేసి ప్లీజ్ అన్న, మీకు దండం పెడతా. రెడ్డి సార్ని గెలిపియండి, సార్ని గెలిపియండి. జీవన్ రెడ్డి సార్ బాబు చాలా మంచి పనులు చేసిండు అందరికి. ఇరవై ఏళ్ళు అధికారంలో లేకుండా ఆయన మంచి పనులు చేసిండు. ఇక్కడ ఆయన మన కోసం ఈడ నిల్చున్నాడు కాబట్టి మనం గెలిపించుకుందాం. అన్న చేతి గుర్తుకి అను, చేతి గుర్తుకి ఓకేనా? అవునా? ఖచ్చితంగా ఏంటి అమ్మ, జీవన్ రెడ్డి బాబు సార్ బాగా మంచోడు అమ్మ. ఆయన అధికారంలో లేకున్నా జనాల చేతు రావాలి మనకి. ఎక్కడికి వెళ్ళి చేతి వచ్చినాక మనం ఎన్ని పనులు చేస్తాం అంత పని. ఇక దీనికి పోవద్దు, దీనికి వస్తేనే మనది. మనం ఏ సమస్యలు ఉన్నా మనకి గెలిపియండి. ఖచ్చితంగా వెయ్యి ఉండే అన్న. మనం ఆయన బగ్గ మంచి పనులు చేసిండు అన్న, ఖచ్చితంగా వెయ్యి ఉండరు అన్న.
ఎట్లయినా గెలుతుండే సజాటితోని గెలాలని ఉన్నా.
మీరు ఎత్తన గెలుస్తారా? మీ ఒక్క ఓటు వెయ్యి ఓటుతో సమానం మాకు. ఆ ఖచ్చితంగా వెయ్యి అన్న. మన గెలిపిద్దాం, ఆయన బాగా మంచి పనులు చేసిండు. ఒక్క ఛాన్స్ ఇవ్వండి మన ఏరియాలో కాబట్టి గెలిపించుకుందాం.
ఎట్లయినా గెలుతుండే సార్, కానీ భారీ భారీ మెజార్టీతో గెలాలని.
భారీ మెజార్టీతో మనం గెలిపించుకుంటాం సార్.
ఒకసారి.
మన అక్కడ ఉన్నారు కాబట్టి మనం మన అక్కడ మనిషి కాబట్టి మనం గెలిపించుకుందాం. ఖచ్చితంగా బాబు మస్తు అదే రైతుల కోసం అందరి కోసం తనలాడతాడు. మర్చిపోకు. ఎక్కడ మీకు ఖచ్చితంగా జీవన్ రెడ్డి బాబు మనకు అన్ని మంచి పనులు చేసిన, అధికారంలో ఉన్నా లేకున్నా కానీ, కాబట్టి ఆయన గెలిపించుకుందాం అన్న. ఈ ఒక్కసారి చూద్దాం, మా గుండుగాడు ఈడ గెలడు. ఎక్కడో మనం మన పనులకు మన కోసం ఇక్కడ నిల్చున్నాడు కాబట్టి ఇక్కడ మనము గెలిపించుకుందాం.
గెలిచినా
ఉండడు.
జీవన్ రెడ్డికి మన చేతికేయండి మంచిగా. అంత దూరం పోవాలి, అవి పోయినా ఉంటాడని గ్యారంటీ లేదు గెలిచినా. మీరు కాబట్టి ఇక్కడ చేతి గుర్తు ఉన్న వాళ్ళకి, మన దగ్గర అందుబాటులో ఉన్న వాళ్ళకి ఎత్తుకుందాం. మన జీవన్ రెడ్డి బా- బాబుని గెలిపించుకుందాం. ఆ? ఆ? జగిత్యాలలో ఉన్నాయి మనకు. మనం ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఇలా.